నమస్కారం. ఈరోజు మనం ఆ, బుద్ధుడి కాలం నాటి ఒక కథలోకి వెళ్దాం. ఒక భిక్షువు తన ధ్యాన సాధనలో కొంచెం మ్, వెలకబడి నిరుత్సాహపడితే బుద్ధుడు ఆయనకు స్ఫూర్తినివ్వడానికి ఈ కథ చెప్పారని అంటారు. ఇది జాతక కథల్లో ఒకటి. అంటే బుద్ధుని పూర్వజన్మల కథలన్మాట.
అవును, జాతక కథలు. మనం ఈరోజు చూడబోయేది సేరీ వాణిజ్య జాతకం.
సరిగ్గా. ఇందులో ఇద్దరు వ్యాపారులుంటారు. ఒక పేద కుటుంబం కూడా. వాళ్ళ ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఒక బంగారు గిన్నె ఉంటుంది.
ఆహా!
ఈ కథతో మనం నిజాయితీకి అత్యాశకు తేడా ఏంటి, వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయి అని కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా, ఇది చాలా ఆసక్తికరమైన కథ.
ఈ సంఘటన జరిగి చాలా కాలమైంది అంటారు. ఐదు కల్పాలు క్రితం. కల్పమంటే అబ్బో, అది మనం లెక్కపెట్టలేనంత సుదీర్ఘ కాలమనమాట. సేరి అనే రాజ్యంలో జరిగింది ఈ కథ.
అవును.
కథలో ముఖ్య పాత్రలు ఇద్దరు కుండల వ్యాపారులు. ఒకాయన బోధిసత్వుడు, అంటే భవిష్యత్తులో బుద్ధుడు కాబోయే వ్యక్తి. ఆయన చాలా తెలివైనవాడు, నిజాయితీపరుడు. ఆయన్ని సేరివా అని పిలిచేవారు.
ఇక్కడొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రెండో వ్యాపారి పేరు కూడా సేరివానే.
అవునా?
అవును, కాని ఇతను పూర్తిగా వ్యతిరేక స్వభావం. అంటే అత్యాశపరుడు, మోసగాడు. ఈయనే తర్వాత కాలంలో దేవదత్తుడయ్యాడని, అంటే బుద్ధుడికి శత్రువుగా మారాడని అంటారు. ఈ జాతక కథలు ఇలాగ పాత్రల మధ్య పూర్వ సంబంధాలు, కర్మఫలితాలు ఎలా ఉంటాయో వివరిస్తాయన్నమాట.
అద్భుతం! అంటే ఇద్దరి పేర్లు ఒకటే, వ్యాపారం ఒకటే, కుండలు అమ్మడం. వీళ్ళిద్దరూ తేలవాహ అనే నది దాటి అంధపుర నగరానికి వస్తారు వ్యాపారం కోసం.
అంధపురం అంటే చీకటి నగరం లేదా గుడ్డి నగరం అని కూడా అర్థం వస్తుంది కదా?
అవును, బహుశా ఆ పేర్లోనే ఏదో సూచన ఉందేమో. అంటే అక్కడి వాళ్ళు నిజమైన విలువను చూడలేకపోవడం లాంటిది. వాళ్ళిద్దరూ ఒక ఒప్పందం చేసుకుంటారు, వీధులు పంచుకుంటారు. ఒకరు వెళ్ళిన వీధిలోకి ఇంకొకరు వెళ్ళకూడదు, లేదా ఒకరు వెళ్ళాకే మరొకరు వెళ్ళాలి.
సరిగ్గా ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. వాళ్ల నైతికతను బట్టి వాళ్ల దారులు ఎలా విడిపోయాయో, ఒక చిన్న బంగారు గిన్నె వాళ్ల భవిష్యత్తును ఎలా మార్చేసిందో మనం చూస్తాం. ఆ గిన్నె విలువెంతో తెలుసా? లక్ష నాణ్యాలు.
లక్షనాణ్యాలా? అప్పట్లో అది చాలా పెద్ద మొత్తం కదా?
అవును, ఊహించలేనంత పెద్ద మొత్తం.
సరే, ఇక కథలోకి వెళదాం. ఆ అంధపుల నగరంలో ఒకప్పుడు మ్మ్, ఒక పెద్ద వ్యాపార కుటుంబం ఉండేదంట. కాని కాలక్రమేణా వాళ్ల సంపదంతా పోయి చాలా పేదవాళ్లైపోయారు. చివరికి ఆ ఇంట్లో ఒక అమ్మాయి, ఆమె ముసలి అమ్మమ్మ మాత్రమే మిగిలారు. కూలీ పని చేసుకుని బతికే పరిస్థితి.
పాపం.
వాళ్ల ఇంట్లో ఎక్కడో పాత సామాన్ల మధ్యలో ఒక గిన్నె పడి ఉంది. అది ఒకప్పుడు ఆ ఇంటి యజమాని భోజనం చేసిన గిన్నె అంట. స్వచ్ఛమైన బంగారం అది. కాని ఎప్పటినుండో వాడకపోయేసరికి దానిమీదంతా మురికి పట్టేసి.
అంటే దాని అసలు రూపం కనిపించట్లేదనమాట.
అవును, ఆ అమ్మాయికి గాని అమ్మమ్మకు గాని దాని విలువ అస్సలు తెలీదు. ఏదో పాత ఇత్తడి గిన్నె అనుకుంటున్నారు.
అలా ఉండగా ఒకరోజు అత్యాశగల సేరివా వ్యాపారి, అంటే దేవదత్తుడి పూర్వజన్మ, కుండలు కావాలా, మంచి కుండలండీ అని అరుస్తూ ఆ వీధిలోకి వస్తాడు.
ఆ ఆ శబ్దం విని ఆ చిన్న పాప.
అవును, ఆ అమ్మాయి వాళ్ళమ్మమ్మ దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, అమ్మమ్మా, ఆ కుండలతని దగ్గర నాకేదైనా చిన్న బొమ్మ కొనిపెట్టవా అని అడుగుతుంది.
కాని ఆ ముసలావిడి దగ్గర డబ్బుల్లేవు కదా.
బిడ్డా, మన్దగ్గిర ఇచ్చేందుకు ఏముంది చెప్పు అంటుంది నిస్సహాయంగా.
అప్పుడు ఆ అమ్మాయికి ఓ ఆలోచనొస్తుంది.
అమ్మమ్మ, ఆ మూలల పడి ఉన్న పాత గిన్నె ఉంది కదా, అదెలాగో పనికిరాదు, అదిచ్చి ఏదైనా చిన్నది అడుగుదాం
అంటుంది. మంచి ఆలోచనే అనిపిస్తుంది వాళ్ళకి.
సరేనని ఆ అమ్మమ్మ ఆ వ్యాపారిని లోపలికి పిలుస్తుంది. ఆ మురికి పట్టిన గిన్నెను అతనికిచ్చి, అయ్యా, ఇది తీసుకోండి, దీనికి బదులుగా ఈ పాపకు ఏదైనా చిన్న వస్తువు ఇస్తారా అని అడుగుతుంది.
వ్యాపారి ఆ గిన్నెను చేతిలోకి తీసుకుని చూస్తాడు. దాని బరువు, ఆ రంగు, అతనికి అనుమానమొస్తుంది.
ఇక్కడే అతని అసలు నైజం బయటపడుతుంది కదా.
అవును. వెంటనే ఒక సూది తీసి గిన్నె అడుగున గీసి చూస్తాడు. అంతే, స్వచ్ఛమైన బంగారమని తెలిసిపోతుంది. దాని విలువ కనీసం లక్ష నాణేలుంటుందని అంచనా వేసుకుంటాడు. కాని
కాని ఆ విషయం చెప్పడు.
చెప్పడు. పైగా అతని బుర్రలో దురాలోచన మొదలవుతుంది. ఈ అమాయకులను మోసం చేసి ఈ గిన్నెను ఉచితంగా ఎలా కొట్టేయాలా అని ఆలోచిస్తాడు.
వెంటనే ముఖం చిట్లించి, చీచీ, ఇదేం గిన్నె, దీని విలువెంత, ఇది అణా పైసా కూడా చేయదు అని కసురుకుంటాడు. అంతటితో ఆగకుండా ఆ గిన్నెను నిర్లక్ష్యంగా నేలకేసి కొట్టి కోపంగా తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు.
అతని ప్లానేంటంటే వాళ్లని నిరాశపరిచి మళ్లీ వచ్చి బేరమాడితే తక్కువకిస్తారేమో అని, లేదా ఎలాగోలా తర్వాత దాన్ని దొంగిలించాలను. చూడండి, దురాశ మనిషిని ఎంత నీచస్థాయికి దిగజారుస్తుందో.
చాలా దారుణం.
ఆ వ్యాపారి వెళ్ళిపోయిన కాసేపటికి వాళ్ల ఒప్పందం ప్రకారం రెండో సెరువ, అంటే మన బోధిసత్వుడు, ఆ వీధిలోకి వస్తాడు. ఆయన కూడా కుండలు పింగాణీలు అమ్మబడును అని అరుస్తున్నాడు, కాని చాలా మృదువుగా.
మళ్ళీ ఆ పాప ఆశగా చూస్తుంది. అవును, కాని ఈసారి అమ్మమ్మ కొంచెం సందేహిస్తుంది. వద్దులే పాప, ఇందాక వచ్చిన తను మన గిన్నెను విసిరికొట్టిపోయాడు కదా, ఇప్పుడు ఈయనకేమిస్తాం అంటుంది.
కాని ఆ పాపకెందుకో నమ్మకం కుదిరినట్టుంది. అమ్మమ్మ, ఆయనెవరో కఠినంగా మాట్లాడాడు, కోపంగా ఉన్నాడు. కాని ఈయన చూట్టానికి మంచివాడిలా దయగా కనిపిస్తున్నాడు. అడిగి చూద్దాం, బహుశా ఈయన తీసుకుంటాడేమో అంటుంది.
పిల్లలకి కొన్నిసార్లు అంతా తెలిసిపోతుంది కదా.
నిజమే, వాళ్ల సహజమైన గ్రహింపు శక్తి అది.
సరేనని అమ్మమ్మ బోధిసత్వుడిని లోపలికి పిలుస్తుంది. గౌరవంగా కూర్చోబెట్టి అదే బంగారు గిన్నెను ఆయన చేతికి ఇస్తుంది.
బోధిసత్వుడు దాన్ని చూడగానే
ఒక్క క్షణంలో అది స్వచ్ఛమైన బంగారమని.
గుర్తించేస్తాడు
ఆయన ఆశ్చర్యపోతాడు.
ఇక్కడ చూడండి బోధిసత్వుడి నిజాయితీ. ఆయనకు కూడా అదే అవకాశముంది. ఆ పేదవాళ్లకి నిజం తెలీదు, సులభంగా అతి తక్కువ ధరకు ఆ గిన్నెను సొంతం చేసుకోవచ్చు. కాని ఆయన అలా చేయలేదు.
చేయలేదు. బదులుగా ఎంతో వినయంగా, అమ్మా, ఇది మామూలు గిన్నె కాదమ్మా, ఇది లక్ష నాణేళ్ల విలువ చేసే స్వచ్ఛమైన బంగారు గిన్నె. అంత డబ్బుగాని అంత విలువైన సరుకుగాని నా దగ్గర ఇప్పుడు లేవు అని నిజం చెప్తాడు.
ఆ మాట వినగానే ఆ ముసలావిడ ఆశ్చర్యపోతుంది, ఆనందపడుతుంది కూడా. మొదటి వ్యాపారి ఏం చేశాడో ఈయనకి చెప్పి, అయ్యా, మీ మంచితనం, మీ నిజాయితీ వల్లే మా ఈ పాత గిన్నె బంగారమైంది. ఇది మీకే చెందాలి, దీన్ని మీరే తీసుకోండి, బదులుగా మీకు తోచింది మాకిచ్చి వెళ్ళండి అంటుంది. ఆమెకు ఆయన మీద పూర్తి నమ్మకం కలిగింది.
ఆ సమయంలో బోధిసత్వుడి దగ్గర ఐదు వందల వెండి నాణేలు, ఇంకో ఐదు వందల నాణేళ్ల విలువ చేసే కుండలు, పింగాణి వస్తువులున్నాయంట. అదంతా వాళ్ళకిచ్చేస్తాడు. మొత్తం వెయ్యి నాణేల విలువ అనమాట.
వెయ్యి నాణేలు, లక్ష నాణేళ్ల గిన్నెకది చాలా తక్కువే అయినా ఆ సమయంలో ఆయన దగ్గరున్నదంతా ఇచ్చేస్తాడు.
అవును. అయితే దయచేసి నా త్రాసు, నా సంచి, ఇంకా ఈ ఎనిమిది నాణేలు మాత్రం నన్ను ఉంచుకోనివ్వండి అని అడుగుతాడు.
ఆ ఎనిమిది నాణేలు ఎందుకంటే తిరిగి నది దాటడానికి పడవ వాడికి ఇవ్వాలి కదా. ఇది ఆయన నిజాయితీతో పాటు ఎంత ప్రాక్టికల్గా ఆలోచిస్తాడో కూడా చూపిస్తుంది.
నిజమే. ఆ అమ్మమ్మ, పాప చాలా సంతోషంగా ఒప్పుకుంటారు. వాళ్లకి ఊహించని ధనం దొరికింది, అదీ ఒక నిజాయితీపరుడి వల్ల. బోధిసత్వుడు ఆ బంగారు గిన్నె తీసుకుని వాళ్లకి కృతజ్ఞతలు చెప్పి వీలైనంత త్వరగా నదివైపు బయల్దేరుతాడు.
పడవ ఎక్కి నది దాటడం మొదలుపెడతాడు.
సరిగ్గా అదే సమయానికి మొదటి వ్యాపారి, ఆ అత్యాశపరుడు, మనసు మార్చుకుని మళ్లీ ఆ ఇంటికి వస్తాడు. బహుశా ఛాఛా, ఆ గిన్నెలో ఏదో విషయం ఉంది, నేను తప్పు చేశాను, ఎలాగైనా దాన్ని దక్కించుకోవాలి అనుకుని ఉంటాడు.
అవును, వాడి దురాశ వాణ్ణి మళ్ళీ అక్కడికి లాక్కొచ్చింది.
ఇంటికొచ్చి, సరే సరే, మీ పాత గిన్నె తీసుకురండి, ఏదో ఒకటిస్తాన్లే పోని అని కొంచెం అహంకారంగానే అంటాడు.
ఇప్పుడా ముసలావిడికి కోపం నషాళానికంటుంది.
గట్టిగా, ఓరి మోసగాడా, నువ్వు పనికిరాదని విసిరేసిన మా గిన్నె లక్ష నాణేల విలువైందిరా. నీ తరువాత వచ్చిన ఒక ఉత్తముడైన వ్యాపారి ఆ విలువ గుర్తించి మాకు వెయ్యి నాణేల విలువ ఇచ్చి దాన్ని తీసుకువెళ్ళాడు. నువ్వు మోసం చెయ్యాలని చూశావు.
ఆ మాటలు వినగానే అతనికి
గుండె ఆగిపోయినంత పనవుతుంది. అయ్యయ్యో, లక్ష నాణేల సంపద నా చేతికి చిక్కకుండా పోయిందా, నా బంగారం అతను నన్ను దోచుకుపోయాడు, నా బతుకు నాశనమైపోయింది అని పిచ్చిగా అరవడం మొదలుపెడతాడు.
తీవ్రమైన దుఃఖం, పశ్చాత్తాపం, అసూయ అన్నీ కలిసి అతన్ని పిచ్చివాణ్ణి చేస్తాయి. ఆ బాధ తట్టుకోలేక తన దగ్గరున్న డబ్బులు, కుండలు అన్నీ నేలకేసి కొడతాడు. ఒంటిమీద బట్టలు చించేసుకుంటాడు. తన త్రాసుకర్రను ఒక గదలా పట్టుకుని వాణ్ణి పట్టుకోవాలి, చంపాలి అని అరుస్తూ పిచ్చిగా నది ఒడ్డుకు పరిగెడతాడు.
అయ్యో, అక్కడికి వెళ్ళేసరికి
అక్కడికి వెళ్ళేసరికి బోధిసత్వుడున్న పడవ అప్పటికే నది మధ్యలోకి వెళ్ళిపోయింది.
ఓ పడవవాడా, ఆపు, వెనక్కిరా, ఓయ్ అని గట్టిగా అరుస్తాడు. కాని బోధిసత్వుడు ప్రశాంతంగా పడవవాడికి వద్దు, పోని ముందుకు అని సైగ చేస్తాడు.
వెళ్ళిపోతున్న పడవను, అందులో ప్రశాంతంగా ఉన్న బోధిసత్వుడిని చూస్తూ ఈ అత్యాశపరుడ గుండె ద్వేషంతో, అసూయతో, తీరని నష్టభయంతో మండిపోతుంది. ఆ తీవ్రమైన మానసిక వేదనకు అతని శరీరం తట్టుకోలేదు. నోటి నుండి రక్తం కారుతుంది. జాతక కథలో చెప్పినట్లు వేసవిలో నీళ్లు లేక ఎండిపోయిన చెరువులోని బురద వేడికి ఎలా పగిలిపోతుందో అలా అతని గుండె పగిలిపోయి అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతాడు.
అమ్మో, ఎంత భయంకరమైన ముగింపు! కేవలం దురాశ, అసూయ వల్లే కదా ఇదంతా?
ఖచ్చితంగా. బోధిసత్వుడు మీద దేవదత్తుడు ద్వేషం పెంచుకోవడానికి ఇదే మొదటి సంఘటన అని జాతక కథలో ఉద్దేశం. ఈ సంఘటన మనకు ద్వేషం, లోభం, అత్యాశ ఎంత వినాశకరమైనవో స్పష్టంగా చూపిస్తోంది. అతను కోల్పోయింది కేవలం బంగారు గిన్నె కాదు. తన దురాశ వల్ల, మోసం వల్ల ఒక గొప్ప అవకాశాన్ని చేజార్చుకున్నాడు. ఆ బాధ, ఆ ద్వేషమే అతన్ని చంపేశాయి.
బుద్ధుడు ఈ కథ మొత్తం చెప్పి మొదట్లో నిరుత్సాహపడిన ఆ భిక్షువు వైపు తిరిగి ఇలా అంటారట. చూశావా, ఈ మంచి మార్గంలో, అంటే సద్ధర్మ మార్గంలో నువ్వు నీ ప్రయత్నాన్ని మధ్యలో ఆపేస్తే, దాని ఫలితాలపై నమ్మకం కోల్పోతే, ఆ సేరివాలోని మూర్ఖపు వర్తకుడిలాగే నువ్వు కూడా చివరికి పశ్చాత్తాపంతో దుఃఖంతో బాధపడతావు.
అవును, దాని వెనుక ఉన్న అర్థం చాలా లోతైనది. ఆధ్యాత్మిక సాధన అనేది నిరంతర ప్రయత్నం. దాన్ని వీర్య అంటారు. మధ్యలో అలసిపోయి నిరుత్సాహపడి ఆగిపోతే ఆర్య మార్గం నుండి, అంటే విముక్తి మార్గం నుండి వైదొలిగినట్లే. అలా జరిగితే ఆ వ్యాపారి లక్షల గిన్నెను తన మూర్ఖత్వం వల్ల కోల్పోయి ఎలా బాధపడ్డాడో, అలాగే సాధకుడు కూడా జ్ఞానోదయం అనే అమూల్యమైన అవకాశాన్ని కోల్పోయి మళ్లీ ఈ సంసార చక్రంలో చిక్కుకుని బాధపడాల్సి వస్తుందని బుద్ధుడు హెచ్చరిక అన్నమాట.
అయితే దీనికి రెండోవైపు కూడా చెప్పారు కదా?
అవును, ఆశావాదం కూడా ఉంది. బుద్ధుడు ఇలా ప్రోత్సహిస్తారు.
కాని పట్టుదలతో స్థిరమైన ప్రయత్నంతో నువ్వు ముందుకు సాగితే ఆ తెలివైన నిజాయితీగల వ్యాపారికి ఆ అమూల్యమైన బంగారు గిన్నె ఎలా దొరికిందో అలాగే నువ్వు కూడా ఈ బుద్ధ శాసనంలో, అంటే నా బోధనల మార్గంలో గొప్ప ఫలితాలను పొందగలవు. ఆ గొప్ప ఫలితాలనే లోకోత్తర స్థితిలో అంటారు. అంటే జ్ఞానోదయం యొక్క వివిధ ఉన్నత స్థాయిలు అన్నమాట.
ఈ మాటల తర్వాత బుద్ధుడు ఆ భిక్షువులకు చతురార్య సత్యాలు బోధిస్తారు.
అవును, బౌద్ధ ధర్మానికి మూలస్తంభాలైన నాలుగు గొప్ప సత్యాలు: దుఃఖం, దాని కారణం, దాన్ని నిరోధించడం, ఆ నిరోధానికి మార్గం.
ఆ బోధన పూర్తయ్యేసరికి మొదట్లో నిరుత్సాహంతో ఉన్న ఆ భిక్షువు పూర్తి స్ఫూర్తి పొంది అర్హత ఫలం సాధిస్తాడు. అంటే అత్యున్నత జ్ఞానస్థితి.
అవును, పరిపూర్ణ జ్ఞానోదయం, పునర్జన్మల నుండి విముక్తి. కథ చివర్లో బుద్ధుడు ఆ పాత్రలు ఎవరో కూడా చెబుతారు. ఆ కాలంలో ఆ మూర్ఖపు వ్యాపారిగా ఉన్నది ఇప్పటి దేవదత్తుడు. ఆ తెలివైన నిజాయితీగల వ్యాపారిని నేనే, బోధిసత్తుడుగా.
కాబట్టి ఈ సెరివణిజ జాతకం నిజాయితీకి దురాశకు మధ్య ఉన్న తేడాను, వాటి ఫలితాలను ఎంత స్పష్టంగా చూపిస్తోందో కదా. ఒకే అవకాశం ఇద్దరికీ వచ్చింది. కాని వాళ్ల నైతిక స్వభావం, వాళ్ల ఎంపికలు వాళ్ల గమ్యాన్ని పూర్తిగా మార్చేశాయి.
ఇది కేవలం నిజాయితీ, దురాశల గురించే కాదు, పట్టుదల అంటే వీర్య, నిరంతర ప్రయత్నం ఎంత ముఖ్యమో కూడా చెబుతుంది. అది ఆధ్యాత్మిక మార్గమైనా, మన రోజువారీ జీవిత లక్ష్యాలైనా సరే, మధ్యలో నిరుత్సాహం వచ్చినా ప్రయత్నం ఆపకూడదు. ఆపితే కలిగే నష్టం, ఆ అత్యాశగల వర్తకుడి అంతం అంత తీవ్రంగా ఉండొచ్చని ఇది హెచ్చరిస్తుంది.
నిజమే, వేల ఏళ్లనాటి కథైనా దాని సందేశం ఎప్పటికీ నిలిచుంటుంది. మన జీవితాల్లో రోజూ ఇలాంటి చిన్న చిన్న నైతిక సందిగ్ధతలు వస్తూనే ఉంటాయి. నిజాయితీ పరీక్షించబడుతుంది. అప్పుడు సరైన దారి ఎంచుకోవడానికి, అలాగే లక్ష్యాల వైపు వెళ్ళేటప్పుడు నిరుత్సాహపడకుండా ఉండటానికి ఈ కథ స్ఫూర్తినిస్తుంది.
ముగింపుగా ఇంకొక విషయం ఆలోచిద్దాం. ఆ బంగారు గిన్నె విలువ గొప్పదే, కాని అది మురికి కింద దాగి ఉంది. అలాగే మనలోనూ ఇతరులోనూ ఉండే అసలైన విలువ అది నిజాయితీ కావచ్చు, సామర్థ్యం కావచ్చు. అది కూడా కొన్నిసార్లు పైకి కనిపించకపోవచ్చు కదా. ఆ అత్యాశగల వర్తకుడి నాశనానికి కారణం గిన్నె పోవడం కాదు, తన సొంత దురాశ, మోసం వల్ల ఆ అవకాశాన్ని చేజార్చుకున్నాననే బాధ, ద్వేషం. బహుశా మన చుట్టూ ఉన్న అవకాశాల్లోని బంగారాన్ని మనం చూడలేకపోవడానికి కారణం మనమీద పేరుకుపోయిన మురికి, అంటే మన అపోహలు, మన అత్యాశలేనేమో. మన ఎంపికలు మనల్ని, మన భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుతాయో ఈ కథ బలంగా గుర్తుచేస్తోంది.